హాయ్ ఫ్రెండ్స్, ఎర్రచందన పెంపకంలో ఏకైక అగ్రగామి సంస్థ అయినటువంటి Sai properties and project limited company సంస్థ డైరెక్టర్ను జేమ్స్ నా పేరు. సో ఫ్రెండ్స్, ఎర్రచందనం అనేది ప్రపంచంలోనే వివిధ దేశాల్లో ఎంతో డిమాండ్ కలిగినటువంటి మొక్క ఇది. అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ కలిగి ఉంది. ఎందుకు అంత డిమాండ్ అంటే మరి ఏ ప్రాంతంలో కానీ మరి ఏ ఖండంలో కూడా పండదు. ఓన్లీ ఇది మన ఆసియా ఖండంలో మాత్రమే దొరుకుతూ ఉంది. మన ఆసియా ఖండంలో, అది కూడా భారతదేశంలో, దక్షిణ భారతదేశం అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇది లభ్యమవుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశము, నెల్లూరు, కడప, అనంతపురం, చిత్తూరు ఈ జిల్లాలో మాత్రమే ఇది లభిస్తూ ఉంది. తూర్పు కనుమల్లో మాత్రమే ఇది దొరుకుతూ ఉంది. నల్లమల్ల, శేషాచలం, వెలుకొండ, పాలకొండ ప్రాంతంలో మాత్రమే ఇది అక్కడ పండుతూ ఉంది. కాబట్టి ఇక్కడ పండేటువంటి మొక్కకు వచ్చిన నాణ్యత ఇక ఇంకా ఏరే ప్రాంతంలో ఎక్కడ రావడం లేదు. అందుకే దీనికి అంత డిమాండ్ ఉంటా ఉంది. ఈ మొక్కకు వచ్చేటువంటి నాణ్యత, ఇక్కడ వచ్చేటువంటి నాణ్యత అనేది, ఆ క్వాలిటీ అనేది ఎక్కువగా ఉంటా ఉంది కనుక అంతర్జాతీయ మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎర్రచందనం అనేది ఎంతో ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఇది. కాబట్టిగా దీని మీద పెట్టుబడి అనేది ఎంతో మంచి లాభాలను చేకూర్చేదిగా ఉంటా ఉంది. ఈరోజు మార్కెట్ వాల్యూ ఒక టన్ను వచ్చి కోటి రూపాయల పైనే ఉంటా ఉంది. సో ఫ్రెండ్స్, ఎర్రచందనం యొక్క సాగు అనేది చట్టబద్ధమైనదిగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దీన్ని తీసుకొని వచ్చింది. దీని యొక్క ఈ మొక్క యొక్క ప్రాముఖ్యతను గుర్తించి దీన్ని లీగల్గా చట్టబద్ధంగా రెండు వేల పదహైదులో రెండు వందల యాభై ఆరు జీవో ప్రకారం ఏసీ ఏపీ అసెంబ్లీ దీన్ని చట్టం చేసింది.
నలభై అయింది కదా ప్లాంటేషన్ అవుతుంది ఈ వారంలో.
కాబట్టి ఫ్రెండ్స్, ఎర్రచందనం మీద పెట్టుబడి అనేది మీ పిల్లలకు భవిష్యత్తుకు భరోసా కల్పించేదిగా ఉంటా ఉంది.
సార్
ఈరోజు భూమిపై పెట్టుబడి అనేది మీకు రేపటి తరాలకు కానీ రేపటి మీ భవిష్యత్తు కానీ లాభాలను చేకూర్చేదిగా ఉంటా ఉంది.
ఇటు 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 రండి.
కాబట్టి.